కార్యక్రమాలు గతంలో వీరు చేశారు. పేదలకు దుప్పట్లు పంచడం, కరోనా సమయంలో 5000 బియ్యం బస్తాలు పంచడం, మరి ఆయన జీవితం అంతా దానానికే అర్పితం చేశారు. మరి అటువంటి శ్రీహరి గారు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని వారి మనస్ఫూర్తిగా మేము తూర్పు పక్షాన, ప్రజల పక్షాన మేము కోరుకుంటూ, మరి వారు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ నిత్యం పేద ప్రజల గురించి ఆలోచిస్తూ, పేద ప్రజలే తన ధ్యేయంగా, పేదలే తన లక్ష్యంగా మరి ఇన్ని ఒక్క ఉచిత కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని మరి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో వారు ఇంకా ఎంతో ఉన్నత స్థాయిలో రావాలని, మీరందరూ వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఈరోజు ఈ గొడుగు పంపే కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
గిటు గిటు.